ఇక్కడి దేవాలయానికి ఒక ప్రత్యేకత ఉంది. అదేంటంటే గర్భగుడి ద్వారానికి ద్వారపాలకులు ఉంటారు. ఇదే ద్వారపాలకులు గర్భగుడి వైపుకు కూడా ద్వారపాలకులు ఉంటారు. అంటే ఒకే దర్వాజకు అటు ఇటు ద్వారపాలకులు ఉండడం కేవలం ఇక్కడ మాత్రమే కనిపిస్తుంది. ఇది ఎక్కడంటే జనగామ జిల్లా narmeta మండలం అమ్మాపూరు గ్రామం. ఇది వేణుగోపాల స్వామి దేవాలయం, ఒక పురాతన దేవాలయం. చెట్టు కింద కూడా ఒక విగ్రహం ఉంటుంది, అది తవ్వి తీస్తే తప్ప కనిపించదు. శంఖ చక్రాలు, తిరునామము లలాట బింబంగా కనిపిస్తుంది. ద్వారపాలకులు ముందు వెనుక రెండు వైపులా కనిపించడం విశేషం అని చెప్పాం కదా. ఇక గరుత్మంతుడు పీఠంగా వేణుగోపాల స్వామి విగ్రహం, ఆ శిల్పం చూడముచ్చటగా కనిపిస్తుంది. ఇక ఈ దేవాలయానికి సంబంధించిన ప్రత్యేకత, ఇక్కడి స్థానికంగా హనుమాన్ మాల వేసుకున్న భక్తులు నేను పరిశోధనకు వెళ్ళినప్పుడు ఉన్నారు. వారిని అడిగి ఈ ఆలయానికి సంబంధించిన మరికొన్ని విశేషాలు తెలుసుకుందాం. స్వస్తి శ్రీ కాలయుక్తి నామ సంవత్సర మాఘ శుద్ధ సప్ సప్తమి శనివారం మూడు రెండు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది మొదట మొదలు ఈ శుద్ధ త్రయోదశి శుక్రవారం వరకు ఆంధ్రప్రదేశ్ వరంగల్ జిల్లా జనగాం తాలూకా అమ్మాపురం గ్రామమున వేణుగోపాల స్వామి వారి సన్నిధిలో డెబ్భై నాలుగవ స్వాధ్యాయ జ్ఞాన యజ్ఞము వైభవంగా జరిగింది. వేద స్తంభ ప్రతిష్టయును జరిగింది. త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ అని ఇక్కడ పేర్కొన్నారు.
ఈ గుడిలో ఒక పాము ఉంటుంది. ఇప్పటికీ ఆ పాము తిరుగుతుందని మా ఊరి ప్రజలు చెప్తారు కదా. అవునా?
గోపిక యశోద కృష్ణుడు పంచలోహ విగ్రహాలు ఇప్పుడు ఎక్కడ ఉంటాయి అవి?
ఆ, పోలీస్ స్టేషన్ ఉంటాయి అవి, narmeta ఉంటాయి అంతే.
ఎక్కడ
అది పోలీస్ స్టేషన్లో ఉంటాయి. ఎవరైనా ఎత్తుకెళ్తారు.
ఉత్సవ విగ్రహాలు అన్నమాట.
ఆ, జాతర సమయంలో పోలీసు సెక్యూరిటీతో ఇక్కడికి వస్తాయి.
జాతర సమయంలో వాటిని బయటకు తీస్తారు.
స్టేషన్లో పెడతారు.
మీ పేరు?
నా పేరు అరుణ్.
హనుమాన్ మాల వేసుకున్నారు.
ఆ.